చేసిన ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాను నేను ఏం చేసినాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడి నుంచి ఏర్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పూలమ్మ అని ఉంటుంది పూలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నేను చాలా టచ్ నేను నైటీ మీదనే ఉన్నా వెళ్దాం పా ప్రిన్సిపల్ పడితే నేను మాట్లాడతాను ఆమెకి ఇచ్చారు నేను మిమ్మల్ని డిటేల్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేస్తుంది యశోదలు యశోదలో అడ్మిట్ అయ్యింది పేరు అసలు అసలు నాకేం చెప్పి ఇబ్బంది పెడతారు ప్రిన్సిపల్ మేడం ఇబ్బంది పెట్టింది అని అసలు చెప్పాను మూడు రోజుల మధ్య చేసింది అక్కడ అంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం చూస్తే మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు వద్దు బామా మమ్మీని పోక మీకు అని నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నాం ఎప్పుడు కూడా ఒక మేర ఒక మాట అనేదాన్ని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించినా నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా మంది అన్నం టెన్త్ క్లాస్ చదువుతుంది ఇంటి పక్క ఉంటే బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళకే చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గురించి మా ఇంటికి కూడా చెప్పింది తొంభై వేలు తొంభై వేలు అంటారు అన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ముందు మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చినాయని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లోకి వెళ్తుంది వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారైస్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తుంది బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చింది ఇంగ్లీష్ మార్కులను ప్రిజర్వ్ చేశారు బాబు సేమ్ ఫీజు క్లాస్ అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ ఆల్రెడీ బాగా సార్ కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగాలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ పెట్టి బాబు కూడా బాగాలేదు బాబు కూడా మనీ మధ్య సింతం పోయింది స్కూల్ టార్చర్ పిల్లని టార్చర్ ఏం పేలు అయితే మనం లాస్కోకూడదు సార్ ఇయర్ లాస్ట్ అయితే నిశ్చయం చదువుకోకూడదు ఏం ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువులేదు అంటే మా లాంటి వాళ్ళకి కడుపుకోదు మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టే ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోని కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అటు ఇటు పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేశాక మా పిల్లలే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మ ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం లేదు వందమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుంది ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కాకపోతే మీకు కోర్టు నష్టం వచ్చిందా కోర్టు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్వీచ్ అయ్యిందనే మీ పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇవ్వాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాకండి పిల్లగాళ్ళు ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగా చంపుకోరు మీ దగ్గర టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ నష్టం చదువుతుంది రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పేరాడు పేరాడ్ పేరునే రాస్తారు పేరాలు రా రా చదువుకోకుండా పేర రాస్తే వస్తారు పాస్ అయిపోతారు